ఈ స్టోరీ ఏంటంటే ఒక ప్రాంక్ ఒకరి మీద చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ ప్రాంక్ వల్ల ఎదుటి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడతారు అనేది ఈ స్టోరీ. ప్రీతిని తన ఫ్రెండ్స్ ప్రాంక్ చేశారు. ఈ ప్రాంక్ వల్ల తను చాలా సఫర్ అయింది. ఆల్మోస్ట్ చనిపోయిన స్టేజ్ వరకు వెళ్ళింది. సో ఆ ఇన్సిడెంట్ ఏంటో తెలుసుకుందామా? ప్రాంక్ అంటే ఫన్నీయే కదా, ఇక్కడ ఇందులో సీరియస్ ఏముంది అని అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ లాస్ట్ వరకు వినండి. వినే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు ప్రీతి. ఇప్పుడు చెప్పబోయే విషయం ఇదంతా ఒక సంవత్సరం కిందట జరిగింది. నేను ఒక కాల్ సెంటర్లో నైట్ టైం పనిచేస్తుంటాను. ఇది ఒక సిటీ మధ్యలో ఉంది. మా ఆఫీసు చాలా విదూరంగా ఉంటుంది. 24 గంటలు పనిచేయాలి, అంటే షిఫ్ట్ల వైజ్గా. నాదేమో నైట్ షిఫ్ట్ అన్నమాట. టైమింగ్స్ కూడా చాలా విడ్డూరంగా ఉంటాయి. అంటే పొద్దున 9 to 5, మళ్ళీ 5 to రాత్రి 9, మళ్ళీ 9 రాత్రి 9 to morning 5. నాకు రాత్రి అంటే చాలా భయం. సో సార్ నాకు రాత్రి అంటే చాలా భయం, సో నా షిఫ్ట్ మార్నింగ్ పెట్టండి అని నేను సార్ని అడగలేను కదా. వాళ్ళు డ్యూటీ ఎప్పుడు వేస్తే అప్పుడు చేయాల్సిందే. ఇంతవరకు నా జీవితంలో థియేటర్లో కానీ, టీవీలో కానీ, ఫోన్లో కానీ దెయ్యాల సినిమా చూడలేదు. ఎందుకంటే అందులో ఉన్న భయంకరమైన సీన్స్ గుర్తు పెట్టుకొని మరీ నేను ఒంటరిగా ఉన్నప్పుడు భయపడతా. అంత పిరికిదాన్ని నేను నైట్ టైంలో ఆఫీస్లో ఉండి వర్క్ చేస్తున్నా, వర్క్ చేయాల్సి వస్తుంది. నేను అంత పిరికిదాన్ని. నా గురించి మా ఫ్రెండ్స్కి చాలా తెలుసు. అలాంటి వాళ్ళు నా మీద ప్రాంక్ చేద్దాం అనుకున్నారు. నా షిఫ్ట్ టైం సాయంత్రం 5 నుండి రాత్రి 9 వరకు. 9కి ఆఫీస్ అయిపోయినా నేను ఇంటికి వెళ్ళేసరికి ఖచ్చితంగా 10 అవుతుంది. ఒక్కొక్కసారి నేను వెళ్ళే దారిలో ట్రాఫిక్ ఉంటుందంటే వెళ్ళేవారు వచ్చేవాళ్ళు ఎవరొకరు కనిపిస్తారు. సో ధైర్యంగా ఉంటుంది. ఒక్కొక్కసారి వాళ్ళు ఎవరు కనిపించరు. నేను ఒంటరిగా వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు నేను నా ఫోన్లో ఆంజనేయ స్వామి పాట పెట్టుకొని వెళ్తాను. ఒకరోజు నైట్ ఆఫీస్ అయిపోయింది. అయితే 9:10 కల్లా నేను ఆఫీస్ నుంచి బయటకు వచ్చాను. నాకు స్కూటీ ఉంది. స్కూటీ మీద ఇంటికి వెళ్తూ ఉంటా. అయితే ఆ రోజు ఇంటికి వెళ్దామని స్కూటీ స్టార్ట్ చేస్తుంటే మా ఫ్రెండ్ నుంచి కాల్ వచ్చింది. నేను ఫలానా బిల్డింగ్ దగ్గర ఇరుక్కుపోయాను, ఎన్నిసార్లు ఎవరికి ఫోన్ చేసినా కలవట్లేదు, లక్కీగా నీకు కలిసింది, ప్లీజ్ హెల్ప్ చేయని కాల్లో నా ఫ్రెండ్ నాతో మాట్లాడింది. తనున్న కంగారుకి నాకు కంగారు వచ్చేసి నిజంగా తను ఇరుక్కుపోయిందేమో బిల్డింగ్లో, అసలు తను ఆ బిల్డింగ్కి ఎందుకు వెళ్ళిందో అనుకుంటూ నేను కూడా ఆ బిల్డింగ్కి వెళ్ళాను. ఆ బిల్డింగ్ ఎలా ఉందంటే 3 అంతస్తుల బిల్డింగు. ఆ బిల్డింగ్ నిర్మాణంలో ఉన్నప్పుడు ఎవరు యాక్సిడెంట్గా పైనుంచి కింద పడిపోయి చనిపోయారంట. ఇక అప్పటి నుంచి ఆ భవన నిర్మాణం ఆగిపోయింది. ఎవరైనా దాన్ని పూర్తి చేద్దాం అనుకుంటే ఏదో ప్రాబ్లంలో ఇరుక్కుపోతున్నారు. సో అది అలా వదిలేశారు. అదే ఆలోచించుకుంటూ అసలు అది బిల్డింగ్ లోపలికి ఎందుకు వెళ్ళింది అనుకుంటే నేను కూడా బిల్డింగ్ లోపలికి వెళ్ళాను. ఆ బిల్డింగ్లో ఎవ్వరూ లేరు. నా ఫోన్లో టార్చ్ వేసుకొని భయం భయంతో నా ఫ్రెండ్ని పిలుస్తూ నేను ఏడుస్తున్నా. చాలా భయం వేసింది నాకు. నాతో పాటు తోడుగా ఇంకెవరినైనా పిలుచుకొని వెళ్ళాల్సింది, కానీ నాకు అంత థాట్ రాలా. కింద పైన మూడో అంతస్తు అంతా వెతికా, తను ఎక్కడా లేదు. తనకి కాల్ చేస్తుంటే రీచ్ అవ్వట్లేదు, అసలు రింగ్ కూడా అవ్వట్లేదు, అక్కడ సిగ్నల్ కూడా లేదు. నాకెందుకు ఈ కర్మ, ఎవరినైనా తోడుగా తీసుకురావాల్సిందని ఒకవైపు ఏడుస్తుంటే తనకి నా ఫ్రెండ్కి ఏమైందని మరోవైపు ఏడ్చేస్తున్నా. అప్పుడే నా భుజం మీద ఎవరో చేతులు వేశారు. ఉలిక్కిపడ్డా, కానీ వెనకాల ఎవ్వరూ లేరు. చాలా భయం వేసింది. అసలు గుండె ఆగినంత పని అయింది. నా గుండె అయితే కిందకు జారిపోయింది. ఒకేసారి వెనకాల వైపు తిరిగి ఫోన్ లైటింగ్ వేసా. నిజంగా అక్కడ ఎవ్వరూ లేరు. మరో పక్క కర్రమని పక్కన సౌండ్ వినిపించింది. అక్కడ లైట్ వేసి చూస్తే ఒక పిల్లి. ఇందాక నా మీద పడింది పిల్లేమో, నేను చేతులు ఎవరో వేశారేమో భ్రమపడ్డానేమో అనుకున్నా. అప్పుడు నేను మూడో అంతస్తులో ఉన్న కింద ఏదో సౌండ్ వినిపిస్తున్నాయి. వెంటనే కిందకి వెళ్ళి చూశాను. కింద అంతా వెతికాను, ఏడ్చుకుంటూ ఫోన్లో లైట్ వేసుకొని అంతా వెతికాను, కానీ కింద ఏమి లేదు. అప్పుడే పైన నుంచి అడుగుల సౌండ్ వినిపించింది. ఎవరో నిజంగా నడుస్తున్నట్టు అడుగుల సౌండు. ఇక ఆ సౌండ్స్ వినగా నేను చచ్చిపోతానేమో, మా అమ్మ నాన్నలు చూడను, అసలు రేపు మార్నింగే చూడను నేను, అయిపోయి ఏదో ఉంది అది నన్ను ఖచ్చితంగా చంపేస్తుంది అని అనుకుంటూ ఏడుస్తూ ఉన్నా. అమ్మ నాన్న అని గట్టిగా అరుస్తూ ఏడుస్తున్నా. అందులోంచి ఆ బిల్డింగ్లోంచి బయటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నా, కానీ నాకు దారి తెలియట్లేదు. ఆ చీకట్లో ఎటు పరిగెడుతున్నానో నాకే అర్థం కావట్లేదు. అప్పుడు నా నడుము మీద ఎవరో చేతులు వేశారు. అప్పుడు గట్టిగా అరిచాను. ఎంత గట్టిగా అరిచానంటే అంత గట్టిగా అరిచాను. అప్పుడు బయటున్న నా ఫ్రెండ్స్ నలుగురు లోపలికి వచ్చారు. ఇద్దరు ముగ్గురు టార్చ్ లైట్ వేసుకుంటూ, ఒకరేమో ఫోన్లో రికార్డింగ్ చేసుకుంటూ, నలుగురు నవ్వుకుంటూ నా దగ్గరకు వచ్చారు. ఉత్తినే ఫ్రాంక్ ఫ్రాంక్ నేను ఏడిపించడానికి చేశాము అని నవ్వుతూ అంటున్నారు. నీకు చీకటి అంటే భయం కదా, అందుకే నువ్వు చీకట్లో ఎంతసేపు సర్వే అవుతావు అని బెట్టింగ్ వేసాము. ఓకే భయం భయం అంటూనే ఉన్నావు కానీ చాలాసేపు చీకట్లోనే ఉన్నావు అని అంటున్నారు నా ఫ్రెండ్స్. అప్పుడు ఆ క్షణం నాకు వాళ్ళని కొట్టేద్దాం అన్న కోపం వచ్చింది నాకు. నేను ఆ మూడు అంతస్తుల బిల్డింగ్ లోపలికి వెళ్ళేసరికి టైము 9:30 అయింది. నేను ఆ బిల్డింగ్ నుండి బయటకు వచ్చేసరికి అరగంట అయింది, అంటే 10 అయ్యింది. కానీ నాకు మాత్రం ఆ బిల్డింగ్లో నేను దాదాపు 3 గంటల వరకు ఉన్నానేమో అనిపిస్తుంది.
నేను 2 రోజుల దాకా ఆఫీస్కి వెళ్ళలేదు, లీవ్ పెట్టేశాను. రెండో రోజు మా ఫ్రెండ్స్ నా ఇంటికి వచ్చారు నాతో మాట్లాడడానికి, నాకు సారీ చెప్పడానికి, వాళ్ళు రికార్డ్ చేసిన వీడియో నాకు చూపించడానికి. మా ఫ్రెండ్స్ ఆ బిల్డింగ్లో అడుగు పెట్టలేదు. అసలు రికార్డింగ్లో ఏముందంటే, నేను ఆ బిల్డింగ్ లోపలికి వెళ్ళాను, ఒక అరగంట ఉన్నాను. ఆ అరగంటలో అరుపులు కేకలు, ఇక గట్టిగా అరుపు వినిపించడంతో మా ఫ్రెండ్స్ అందరూ ఆ బిల్డింగ్ లోపలికి వెళ్ళి నన్ను తీసుకుని వచ్చారు. ఆ రికార్డింగ్ చూసి నేను షాక్ అయ్యాను. అదేంటంటే మా ఫ్రెండ్స్తో కూడా చెప్పాను, నేను బిల్డింగ్లో పైన ఉన్నప్పుడు అంటే 3 అంతస్తులో ఉన్నప్పుడు భుజం మీద చెయ్యి వేశారు, కింద అంతస్తులో ఉన్నప్పుడు నా నడుము మీద చెయ్యి వేశారు, అది మీరేమో అని నేను అనుకుంటున్నాను అన్న. ఈ 2 రోజులు నేను అలాగే అనుకున్నా. ఎందుకంటే 3 అంతస్తులో పైన ఉన్నప్పుడు భుజం మీద చెయ్యి వేసినా నాకు అంత తెలియలేదు. కానీ కింద అంతస్తులో ఉన్నప్పుడు నడుము మీద చేతులు వేసినప్పుడు నాకు స్పష్టంగా తెలిసింది, నా నడుముని 2 చేతులతో చుట్టేశారు అని చెప్తే వాళ్ళు తెల్లబోయారు. ఎందుకంటే వాళ్ళు అసలు వెళ్ళలేదంట బిల్డింగ్ లోపలికి. మరి వాళ్ళు బిల్డింగ్ లోపలికి వెళ్ళపోతే నా నడుముని 2 చేతులతో పట్టుకుంది ఎవరు? ఆ చేతులు అమ్మాయివి అబ్బాయివి అని నేను చెప్పలేను చేతులు, ఎందుకంటే ఒక చెయ్యికి ఉంగరం ఉంది, ఎడమ చెయ్యికి ఉంగరం ఉంది. నేను గట్టిగా అరిచి ఆ చేతులు విడిపించుకోవడానికి ట్రై చేసినప్పుడు నా చేతికి ఆ పట్టుకున్న చేతులకు ఉన్న ఉంగరం తగిలింది. చాలా చెప్పి చూశాను కానీ మా ఫ్రెండ్స్ ఎవరు నమ్మలేదు. ఎందుకంటే వాళ్ళకి నేను ఫ్రాంక్ చేస్తున్నానేమో అని చిన్న డౌట్ వచ్చింది. అందుకే నా మాటలు ఎవరు పట్టించుకోవట్లేదు. నేను వాళ్ళని ఫ్రాంక్ చేసే టైము, ఓపిక, ఇంట్రెస్ట్ అసలు నాకు లేదు. అప్పుడు మా ఫ్రెండ్స్ని చూసి మా అమ్మ పిచ్చ పిచ్చగా వాళ్ళని తిట్టాలని వచ్చింది, కానీ నేనే ఆపాను. రేపు పొద్దున ఒకే ఆఫీస్లో పనిచేసే వాళ్ళం, ఒకరి మొక్కలు ఒకరు చూసుకోవాలని చెప్పేసి నేను ఆపాను. అదే నేను చేసిన తప్పు. ఎందుకంటే ఆ నెక్స్ట్ రోజే నేను ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్కి వెళ్ళినప్పుడు నాకన్నా ముందే మా ఫ్రెండ్స్ నలుగురు ఆఫీస్కి వెళ్ళారు. నాతో పాటు పనిచేసే తోటి కొలీగ్స్కి నా వీడియో అందరికీ చూపించి నవ్వుతున్నారు. నేను ఇంకా ఏం చేశానంటే ఆ వీడియో నాకు కూడా సెండ్ చేశారు ఆల్రెడీ. ఆ వీడియోని నేను పై ఆఫీసర్ వాళ్ళకి చూపించాను. పై ఆఫీసర్ వాళ్ళు ఆ వీడియో చూసి నాకు ఇంకా మార్నింగ్ షిఫ్ట్ ఇచ్చారు. ఇంకా అంటే పొద్దున 9కి వచ్చి 5కి వెళ్ళిపోవడమే. వాళ్ళకి అంటే మా ఫ్రెండ్స్కి ఎప్పటిలాగే 5 నుంచి రాత్రి 9 వరకు. నాకు ఒక పక్క మంచే జరిగిందని చెప్తున్నా, మరో పక్క నాకు భయంగానే ఉంది. ఆ నలుగురు ఆ బిల్డింగ్ లోపలికి రాకపోతే మన నడుముని పట్టుకున్న చేతులు ఎవరివి? వాళ్ళు రాకపోతే నా పరిస్థితి ఏంటి? ఏం జరుగుతుందో జరగదో తెలియదు, కానీ నేను మాత్రం హార్ట్ అటాక్తో చనిపోయేదాన్ని. ఆ ఇన్సిడెంట్ జరిగిన కానుంచి నేను గుళ్ళు గోపురానికి తిరగడం మొదలుపెట్టాను. ఆ తర్వాత ఫ్రెండ్స్, పార్టీలు, సినిమాలు అని చాలా మెసేజ్లు పెట్టారు వాళ్ళు. కానీ నేను దేనికి వెళ్ళలేదు, మాట్లాడడం మెల్లమెల్లగా తగ్గించేశాను. ఒక్కసారి నా మనసుకి అనిపించింది, ఈ ఫ్రెండ్స్ ఇదంతా అవసరమా అని. ఇలాంటి ఫ్రెండ్స్ మీకుంటే మీరేం చేస్తారు? ఇది నా స్టోరీ. నా పేరు ప్రీతి. Thank you ప్రీతి గారు, మీ స్టోరీ నాకు చెప్పినందుకు. నాకు ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే మాత్రం టోటల్గా అవాయిడ్ చేసేస్తాను, బ్లాక్ లిస్ట్లో వాళ్ళ నెంబర్ పెడతాను. మీ ఫ్రెండ్ ఆపదలో ఉందని ఫోన్ రాగానే వెనక ముందు ఆలోచించకుండా పరిగెట్టారు చూసారా, అప్పుడు నాకు ఒకటి గుర్తుకొచ్చిందండి. ఇలా ఎమర్జెన్సీ అని ప్రాంక్ చేయడం వల్ల నిజంగా ఎమర్జెన్సీ అవసరమైన వాళ్ళకి హెల్ప్ రాదు. ఎందుకంటే అది కూడా ఫ్రాంక్ ఏమో, నటిస్తున్నాడేమో అని అనుకుంటూ ఇగ్నోర్ చేసేస్తారు. సో ఈ ప్రాంక్ని మనం ఎంకరేజ్ చేయకూడదు. మీకు ఇలాంటి ఫ్రెండ్స్ ఎదురైతే వాళ్ళు ఇలా ప్రాంక్ చేస్తే మీరు ఏం చేస్తారో కింద కామెంట్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.